హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. మహిళలకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే పథకాలను అయితే అమలు చేస్తుంది. వీటిలో ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్ కింద గ్యాస్ సిలిండర్లను అయితే ఉచితంగా ఇస్తుందన్నమాట. గ్యాస్ స్టవ్ ఫ్రీగా ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం అయితే. ఈ స్కీమ్కు సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మనకు ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఫ్రీగా గ్యాస్ సిలిండర్లు ఎలా పొందాలి, ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకంను ప్రధాని నరేంద్ర మోదీ రెండు వేల పదహారులో ప్రారంభించడం జరిగింది. ఈ పథకం కింద దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న మహిళలకు గ్యాస్ కనెక్షన్లతో పాటు ఉచితంగా సిలిండర్లు అయితే అందజేస్తారు. సిలిండర్తో పాటు గ్యాస్ స్టవ్ కూడా ఉచితంగా ఇస్తారు. మహిళలు మాత్రమే ఉచిత సిలిండర్ పథకం ప్రయోజనం పొందడానికి అర్హులు. ఫ్రీగా గ్యాస్ సిలిండర్ కావాలంటే ముందుకు ముందుగా ఏజెన్సీకి డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. ఆ తర్వాత ప్రభుత్వం ఆ డబ్బును మీ అకౌంట్లో జమ చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం సామాన్య ప్రజల కోసం అనేక రకాల పథకాలు అమలు చేస్తుంది. వీటిలో ప్రధానమంత్రి ఉజ్వల యోజన కూడా ఉంది. ఈ పథకం ద్వారా ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు కేంద్ర ప్రభుత్వం ఉచితంగా గ్యాస్ సిలిండర్ అందజేస్తుంది. ఇప్పటివరకు ఉజ్వల పథకం కింద పది కోట్ల మందికి పైగా మహిళలకు ప్రభుత్వం ఉచితంగా ఎల్పిజి గ్యాస్ సిలిండర్ అయితే ఇవ్వడమే జరిగింది. అర్హులైన వారు మీరు ఈ పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. పథకానికి ఎవరు అర్హులను చూసుకున్నట్లయితే ఉచిత సిలిండర్ కోసం దరఖాస్తు చేసుకోవాలంటే తప్పనిసరిగా మహిళ అయి ఉండాలి. దరఖాస్తుదారుల వయస్సు, ఎవరైతే దరఖాస్తు చేసుకుంటున్నారో వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు పైబడి ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో లక్ష రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షల రూపాయలు మించకూడదు. ఈ పథకం పేరుతో లబ్ధి పొందిన మహిళ ఇప్పటికే ఎలాంటి ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ అయితే కలిగి ఉండకూడదు. లబ్ధిదారు బీపీఎల్ కుటుంబానికి చెందిన వారే ఉండాలి. లబ్ధి పొందిన మహిళ దారిద్ర్య రేఖకు దిగువన ఉండాలి. మహిళలకు మూడు ఏజెన్సీ ఎంపికల ద్వారా గ్యాస్ ఏజెన్సీని అయితే ఎంచుకోవచ్చు. Bharat gas, Indian gas, H P gas ఏదైనా మీరు తీసుకోవచ్చు. ఈ పథకం ద్వారా లబ్ధిదారు ఎంచుకున్న గ్యాస్ ఏజెన్సీ ద్వారా గ్యాస్ సిలిండర్ అయితే పొందుతారు. ఇక ఈ గ్యాస్ సిలిండర్ కోసం అప్లై చేసుకోవాలంటే కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేదా B P L card, passport size photo, mobile number, bank account, చిరునామా ఇవైతే ఇవ్వాల్సి ఉంటుంది. మీరు సిఎస్సి సెంటర్లో కానీ మీ సేవలో కానీ దీనికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై చేసిన తర్వాత అప్లికేషన్ ఫామ్ తీసుకెళ్ళి ప్రింట్ తీసుకొని గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి ఆ ఫారంని అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మీరు ఆ ఫారం ఇచ్చిన తర్వాత మీకు ఈ ఫ్రీ ఫ్రీ గ్యాస్ అయితే ఇవ్వడం జరుగుతుంది మీరు అర్హులైతే.